శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనము ఇష్టపడే వారిని, మనం కోరుకున్న వారిని మన దగ్గరకు వచ్చేటట్లుగా చేసేటువంటి పరిహారము ఈ పసుపుతో చేసే పరిహారము. ఈ పరిహారాన్ని చేసినట్లయితే ఎవరైనా సరే మీ కాళ్ల దగ్గరకు వచ్చి పడతారు. తిరుగులేని పరిహారం ఇది. తప్పకుండా ప్రయత్నించి చూడండి. ఎవరైతే ఈ పరిహారాన్ని చేస్తారో వారికి తప్పకుండా మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. మీరు ప్రేమించిన వ్యక్తులు కానీ, భార్య భర్త కానీ, అలానే కాకుండా మీరు కోరుకున్న వ్యక్తులు ఎవరైనా సరే మీ వెనకాల తిరగడము, మీ సొంతమవుతారు. మనము మామూలుగానే అనుకుంటూ ఉంటాము, ప్రేమించిన వ్యక్తులు మన సొంతం కావాలి అని, మన వైపు ఉండాలి అని మనము రకరకాలుగా పరిహారాలను చేసుకుంటూ ఉన్నాము. అవి ఫలించకపోతే చాలా బాధపడుతూ కూడా ఉంటారు. అవి ఎందుకు ఫలితాలను ఇవ్వడం లేదు అని కూడా ఒక్కొక్కసారి ఆందోళన చెందుతూ ఉంటారు. ఇప్పుడు మనం చెప్పుకునే పరిహారము కేవలము చిటికెడు పసుపుతో ఈ పరిహారాన్ని చేసుకుంటే సరిపోతుంది. మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో వారైతే మీ దగ్గరకు వస్తారు. ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తారో అది భర్త కానీ, భార్య కానీ, ఇతరులు కానీ, ఇంకా ఎవరైనప్పటికీ కూడా వారు తప్పకుండా వారం రోజులలో అంటే ఏడు రోజులలోనే మీ సొంతమవుతారు. ఖచ్చితంగా వారు మీరు చెప్పినట్లుగా ఉండడము, మీరు చెప్పినట్లు చేయడము ఈ విధంగా చేస్తారు. మీ మాట కూడా వింటారు. మనము పసుపుని శుభ సూచకంగా భావిస్తాము. అదేవిధంగా శుభం అంటే మనము ప్రతి శుభకార్యాలలోనూ కూడా ఈ పసుపును ఉపయోగిస్తూ ఉంటాము. అలాగే కొన్ని పరిహారాల కోసం కూడా మనము పసుపును ఉపయోగిస్తూ ఉంటాము. కాబట్టి పసుపును తీసుకుని ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా చిన్న పరిహారం అయితే చేసుకున్నట్లయితే దాని ఫలితాలు అనేవి మిమ్మల్ని తప్పకుండా ఆశ్చర్యపరుస్తాయి. ఈ పరిహారం మనము ఎలా చేసుకోవాలో తెలుసుకునే ముందు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు విషయం అంతా కూడా అర్థమవుతుంది. కొంచెం పసుపును తీసుకుని ఈ పరిహారాన్ని చేయండి. ఎవరైనా పర్వాలేదు, అది ఆడవారైనా మగవారైనా కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. కానీ చెడు కోసం మాత్రము ఈ పరిహారాలను ఎప్పుడూ కూడా చేయవద్దు. మనం చెడు చెయ్యాలి అని చూస్తే మాత్రము ఆ భగవంతుడు మనకి చెడు ఫలితాలని ఇస్తాడు. కాబట్టి మంచి కోసం మాత్రమే ఈ పరిహారాన్ని ప్రయత్నించండి. అంటే మీరు ఎక్కువగా ఇష్టపడేవారు, ఎక్కువగా వారి వారినే కోరుకుంటున్నా వారు మీకు అనుకూలంగా ఉండాలి అని అనుకున్నప్పుడు మాత్రమే ఈ పరిహారాన్ని మీరు చేయండి. ఇలా చేసుకోవడం వలన వారు మీ మాట వినడము, అంతేకాకుండా మీరు చెప్పినట్లు చేయడము, ఇంకా మీరు ఏం చెప్తే దానికి సరే అన్నట్లుగా ఉండడము, ఒకరికి ఒకరికి అభిప్రాయాలు అనేవి బాగా కలుస్తాయి. మనము మామూలుగా చూసినప్పుడు భార్యాభర్తల మధ్య ఇంట్లో ఎప్పుడూ కూడా విభేదాలు జరుగుతూ ఉంటాయి, సమస్యలు వస్తూ ఉంటాయి. భర్త అస్సలు భార్యను గౌరవించడు, భార్య భర్తను అస్సలు గౌరవించదు. అలాంటి వారు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అంటే భార్య భర్తపై చేయొచ్చా అంటే చేయొచ్చు. ఎందుకంటే మన భర్త బాగుండాలి అని మనము రకరకాల పరిహారాలను చేసుకుంటూ ఉంటాము. అది మన మంచి కోసమే కాబట్టి మనమైతే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అలాగే ఒకవేళ మీరు ఎవరినైనా ఇష్టపడుతూ ఉంటారు కదా, అంటే ప్రేమించడము, ప్రేమించిన అబ్బాయి కోసము అమ్మాయి కోసము ఎవరైనా సరే అధికంగా ప్రేమించి వారి మధ్య విభేదాలు వచ్చి గొడవలు పెట్టుకోవడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ప్రేమించిన వ్యక్తుల మధ్య గొడవలు రావడము, నువ్వెంత అంటే నువ్వెంత అనుకోవడము, నాలుగు రోజులు తిరిగి తర్వాత బ్రేకప్ చెప్పేయడము ఇలాంటివి మనం చూస్తూనే ఉంటాము. కామన్ గా అలాంటి వాటి నుంచి మీకు విముక్తి కలిగి మీరు ప్రేమించిన వ్యక్తులు మీ లైఫ్ లాంగ్ మీతోనే ఉండడానికి ఈ పరిహారం అయితే చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం ఏమిటి అంటే కనుక మనకి తంత్ర శాస్త్రంలో చెప్పబడింది. ఈ శాస్త్రం ప్రత్యేకత ఏమిటి అంటే ఈ తంత్ర శాస్త్రంలో చెప్పిన అన్ని కూడా ఖచ్చితంగా జరుగుతాయి. తంత్రశాస్త్రంలో చెప్పబడిన వీటిని ఉపయోగించుకుని ఋషులు కూడా ఎక్కువగా వీటిని పాటిస్తూ ఆచరిస్తూ ఉంటారు. మనము ఒక చోటకు వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి మరి మీకున్న సమస్యల కోసం పరిహారాలను చేసుకుంటూ ఉంటారు. అది కొన్ని రోజులకు ఫలి ఫలితము అనేది రావడం జరుగుతుంది. ఆ ఫలితం వచ్చినప్పటికీ కూడా లైఫ్ లాంగ్ అయితే ఆ ఫలితాలు ఉండవు. అలా కొన్ని పరిహారాల పరంగా చూస్తే కనుక ఈ తంత్రశాస్త్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. అందులో జరిగేవన్నీ కూడా అందులోనే చెప్పబడ్డాయి, ఖచ్చితంగా జరుగుతాయి. అలాగే ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, మనం సొంతం కావడానికి, మనకి అనుకూలంగా మారడానికి అంటే ఈ పరిహారం ఈ రోజు చేస్తే రేపు మీ మాట వింటారని కాదు, కాకపోతే మెల్లి మెల్లిగా మన మాట వింటారు. ఒక అండర్స్టాండింగ్ అనేది మీ ఇద్దరి మధ్య ఉంటుంది. అలానే కాకుండా ఇద్దరి మధ్య ఏవైనా విభేదాలు ఉన్నట్లయితే అవన్నీ కూడా తొలగిపోతాయి. అంటే మనల్ని పూర్తిగా అర్థం చేసుకుంటారు అని దీని అర్థము. అలాగే కొంతమంది ఏమిటంటే వశీకరణం అంటే చాలా భయపడిపోతూ ఉంటారు. అంటే అందులో ఏదో తప్పు ఉంది, అది చెయ్యకూడదు. కానీ గుర్తుపెట్టుకోండి, ఏదైనా పర్వాలేదు, మనము మంచి పని కోసం ఉపయోగించుకున్నాము అని అనుకోండి, మనకు అంతా కూడా మంచే జరుగుతుంది. చెడ్డ పని కోసం మనం ఉపయోగించుకున్నాం అనుకోండి, మనకి చెడు జరుగుతుంది. కాబట్టి మంచి పని కోసం మాత్రమే ఈ పరిహారాలను చేసుకోవాలి. దయచేసి ఇది మీ అమ్మా నాన్నల మీద మాత్రం చేయకండి. పిల్లలు బాగుండాలి అని అమ్మా నాన్నలు రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అది మన భవిష్యత్తు కోసము, మన మంచి కోసం. కాబట్టి అమ్మా నాన్నల మీద తప్పించి మీరు మీరు ఇష్టపడే వారి మీద ఈ పరిహారాలను చేసుకోవచ్చు. అలాగే మనం పసుపులో కొంచెం నీళ్లను కలిపి పేస్ట్ లాగా చేసుకోవాలి. పసుపు పేస్టు కొద్దిగా సరిపోతుంది. అంటే పేరుని బట్టి మీరు పసుపును తీసుకోండి. ఇప్పుడు ఉదాహరణకు మీరు రాము అనే వ్యక్తిని ప్రేమించారు. రాము సొంతం కావాలి, అలాగే రాము మీ మాట వినాలి, రాము మీకు అనుకూలంగా ఉండాలి, మీరు చెప్పినట్లు చెయ్యాలి అంటే చెడు పనుల కోసం మాత్రము కాదు, మంచి పనుల కోసం మాత్రమే. అలాగే మీ భర్త ఉన్నారు, మీ భర్త మిమ్మల్ని గౌరవించాలి, మీ దాంపత్య జీవితం బాగుండాలి, అలాగే భార్యాభర్తల మధ్య విభేదాలు ఉండకూడదు. చాలా మంది ప్రతి ఒక్కరు ఆడవాళ్ళు కూడా కోరుకుంటూ ఉంటారు. అదే విధంగా ప్రతి ఒక్క మగాళ్ళు కూడా కోరుకుంటూ ఉంటారు. అలా మీరు అనుకుంటూ ఉన్నట్లుగా మీ మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో వారు మారాలి అని అనుకున్నప్పుడైతే ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు ఎవరిని ప్రేమించినా సరే వారు మీకు ఖచ్చితంగా అనుకూలంగా మారుతారు. అంత బాగా ఈ పరిహారం అయితే ఉపయోగపడుతుంది. ఈ పరిహారము మనం ప్రేమించిన వ్యక్తులు ఎవరైనా సరే, అబ్బాయి కానీ అమ్మాయి కానీ, మనము వారిని ఇష్టపడి ప్రేమించినప్పుడు అలాగే వారు ఒక్కొక్కసారి మనల్ని వ్యతిరేకిస్తూ ఉంటారు. అలా వ్యతిరేకించినప్పుడు చాలా కోపం వస్తుంది. మనం ఏం చేయాలో అర్థం కాక చాలా బాధపడిపోతూ ఉంటారు. చాలా మంది అయితే చనిపోవాలి అని కూడా అనుకుంటారు. అలాంటప్పుడు బయటకు వెళ్ళి ఏదైనా పరిహారం అంటే వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర మీకు అనుకూలంగా మారాలి అని ఇలా చెయ్యాలి అలా చెయ్యాలి అని చేస్తూ ఉంటారు. మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో వారు మీతోనే ఉండాలి, మీకు వారంటే ఇష్టము. అటువంటప్పుడు ఇటువంటి పరిహారాలను చేసుకోవడం వల్ల మీకు ఫలితాలు అనేవి వస్తాయి. కాకపోతే మీరు బయటకు వెళ్ళి మీరు పరిహారాలను చేసినప్పుడు ఆ ఫలితాలు అనేవి ఎక్కువ కాలం నిలబడవు. మనము ఖర్చు పెట్టిన ధనమంతా కూడా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా వేస్ట్ కాకుండా మీకు మంచిగా ఫలితాలు రావాలి అంటే మనం చెప్పుకునే ఈ పరిహారాన్ని తప్పకుండా మీరు చేయండి. కొంచెం పసుపును తీసుకుని చక్కగా పేస్ట్ లాగా తయారు చేసుకోండి. మనము పేరు రాసే విధంగా ఆ పేస్ట్ అయితే తయారు చేసుకోవాలి. ఒక తెల్ల కాగితాన్ని తీసుకోండి. తెల్ల కాగితము దానిపైన మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో వారి పేరు అనిల్ కానీ, రాము కానీ, సునీల్ కానీ, మీ ఇష్టం. మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో వారి పేరును రాయండి. మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో వారు మిమ్మల్ని చక్కగా ఇష్టపడాలి, మీతో విభేదాలు లేకుండా మీతో జీవితాంతం చక్కగా ఉండాలి అనే సంకల్పాన్ని చెప్పుకోండి. ఆ తర్వాత ఆ తెల్లని కాగితం మీద పేరు రాసి మీరు మేము చెప్పినట్లు వినాలి అని మనసులో సంకల్పించుకుని ఆ విషయాన్ని కూడా మీరు పేపర్ కింద చక్కగా రాయాలి. అనంతరము ఆ పసుపు తొందరగానే ఆరిపోతుంది. ఆ పేరు మీరు చేతితో రాయొచ్చు, లేదా ఒక దానిమ్మ పుల్ల లాంటి పుల్లని ఏదైనా తీసుకుని ఆ పుల్ల సహాయంతో కూడా మీరు పేరుని రాసుకోవచ్చు. అలా చక్కగా పేరును రాసుకున్న తర్వాత వారు మీకు అనుకూలంగా మారాలి, మేము చెప్పినట్లుగా వినాలి అని రాసిన తర్వాత అది కొంచెం ఆరిపోయిన తర్వాత ఈ పరిహారాన్ని మీరు ఎప్పుడు కూడా ఎవరూ లేని ప్రదేశంలో చేసుకోండి. ఇలాంటివి ఏమిటంటే అందరూ ఉన్న ప్రదేశము అందరూ చూస్తూ ఉండగా అలా చేసుకుంటే మనకి మంచి ఫలితాలు అనేవి రావు. ఒకవేళ మనము ఎవరికైనా చెప్పినప్పటికీ కూడా అది సిద్ధించబడదు. అంతేకాకుండా ఫలితాలు రాక తర్వాత మనం బాధపడవలసి వస్తుంది. అందుకే ఈ పరిహారాన్ని అయితే ఎవ్వరూ లేని ప్రదేశానికి వెళ్ళి అక్కడ చెయ్యండి. పసుపు మన ఇంట్లోనే ఉంటుంది కాబట్టి కొంచెం తీసుకుని అందులో కొన్ని నీళ్లు పోసి పేస్ట్ లాగా చేసి పేరును రాసేసి ఆ తరువాత మీరు దానిని కాల్చేటప్పుడు అంటే ఎవ్వరూ లేని ప్రదేశానికి వెళ్ళి మాత్రమే కాల్చండి. ఆ పేపర్ని ఒక అగ్గిపుల్ల సహాయంతో కానీ లేదంటే ఏదో విధంగా ఒక కర్పూరం బిళ్ళను వెలిగించుకుని కానీ ఆ పేపర్ని అక్కడ కాల్చివేయాలి. అంటే ఆ పేపర్ మీద చక్కగా వారి పేరు రాసి మీకు అనుకూలంగా మారాలి అని మనం రాసుకున్నాం కదా, దానిని తీసుకుని కాల్చండి. ఇలా కాల్చడం వలన ఏమవుతుంది అంటే మీకు అనిపించవచ్చు అసలు ఎలా కాలిస్తే ఏం జరుగుతుంది అని. ఇలా కాల్చడం వలన ఏమవుతుంది అంటే కనుక వారు మన మాట వినకపోవడము అంటే వారిపై ఉండే ప్రతికూల శక్తులు అనేవి ఇవన్నీ కూడా చేయిస్తూ ఉంటాయి అన్నమాట. అలా ఒకసారి అది తొలగిపోతుంది, వారి మనసు అనేది మీ వైపుకు మళ్ళుతుంది. అలా మళ్ళినప్పుడు ఏంటి అంటే మీరు చెప్పినట్టు వినడము, మీరు చెప్పినట్టు చేయడము, మీకు అనుకూలంగా మారడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అంటే ఇప్పుడు మీకు అనిపిస్తూ ఉంటుంది కదా, మేము బాగుండాలి, మేము ప్రేమించుకున్నాం కాబట్టి కలిసి ఉండాలి అని మీకు అనిపిస్తూ ఉంటుంది. నా భర్త అందరిలాగానే నా మాట వినాలి ఇలా అనుకునే ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది, చాలా మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. అలానే మీకు ఎలాంటి సమస్యకైనా కూడా పరిష్కారము అనేది లభిస్తుంది. ఒకవేళ విడిపోవాలి అన్నా సరే మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అలాగే అనుకూలంగా మారడానికి కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. కాల్చడం వల్ల ఏమవుతుంది అంటే మనము కాల్చి చేసే పరిహారాలు అనేవి వంద శాతము కూడా సిద్ధించబడతాయి, అలాగే మంచి ఫలితాలను తెచ్చిపెడతాయి. అలాగే వ్యతిరేకంగా ఉండే వాటి నుంచి కూడా మనకి దూరం పెట్టడానికి కూడా ఇవి ఉపయోగపడతాయి. కానీ ఈ పరిహారాన్ని ఎప్పుడూ కూడా ఎవ్వరూ లేని ప్రదేశంలో మాత్రమే చేయాలి. అలానే ఈ పరిహారం చేసేటప్పుడు ఎవ్వరికి చెప్పకూడదు. ఈ పరిహారాన్ని చేసి ఆ తెల్లని పేపర్ మొత్తము కూడా కాలేటట్లు చూసుకోండి. మనం పసుపుతో రాసాం కాబట్టి కాలడానికి కొంచెం సమయం పడుతుంది. అయినప్పటికీ కూడా కొంచెం సమయాన్ని తీసుకుని మీరు ఈ పేపర్ మొత్తము కూడా కాలే విధంగా చూసుకోండి. ఈ పరిహారాన్ని వారానికి ఒక్కసారి మాత్రమే చెయ్యాలి. అది ఏ రోజైనా పర్వాలేదు, కానీ వారానికి ఒక్కసారి మాత్రమే చెయ్యండి. ఇలా ఒకటి లేదా రెండు సార్లు చేశాము అయినప్పటికీ కూడా ఫలితాలు రాలేదు, అలానే మమ్మల్ని ద్వేషిస్తున్నారు, మేమంటే ఇష్టం లేదని చెబుతున్నారు, మేము ఇష్టపడినా కూడా వారు ఇష్టపడడం లేదని అనుకునేవారు మీరు వారానికి ఒక్కసారి ఆ విధంగా నాలుగు వారాలు చేసుకోండి చాలు. ఇక అంతకన్నా ఎక్కువ చేయవలసిన అవసరమైతే రాదు. అంతకన్నా ఎక్కువ ఈ పరిహారాన్ని చేసుకోవలసిన పని కూడా లేదు. అంత బాగా సిద్ధించబడి అంత మంచి ఫలితము అనేది తెచ్చిపెడుతుంది. ఇక్కడ మనం చెప్పుకోదగిన విషయం ఏమిటి అంటే ఎలాంటి సమస్య అయినా సరే, అంటే భార్యాభర్తలు ప్రేమికులకు సంబంధించిన సమస్యలు ఎలాంటివైనా సరే ఫలితాలు అనేవి వంద శాతము కూడా తెచ్చిపెడుతుంది. మనము ఏదైనా సరే చేస్తేనే కదా మనకు ఫలితాలు అనేవి వస్తుందో రాదో తెలుస్తుంది. అందువలన మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో వారు మీకు అనుకూలంగా మారాలి, మీ వైపుకు వారు రావాలి అని అనుకుని తప్పకుండా ఈ పరిహారాన్ని ఒక్కసారి చేసి చూడండి. తప్పకుండా మంచి ఫలితాలు అనేవి మీకు కలుగుతాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కమెంట్ బాక్స్ లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.